Hello friends, welcome back to our channel Dheeru's Kitchen. మనం మామూలుగా చపాతీకి కానీ పూరికి కానీ నార్మల్గా రొటీన్గా చేసే కర్రీల కన్నా డిఫరెంట్ కర్రీలను ఎంచుకుంటాం కదండి. దాంట్లోనే భాగంగా మీకు ఇవాళ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి, హెల్దీ కూడా. పూరి చపాతీకి మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా నేను మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కోసం ఇక్కడ మెంతికూర, క్యారెట్, బఠానీ, అలాగే ఆలు, చిక్కుడుకాయను తీసుకున్నాను. ఇది ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రెషర్ కుక్కర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త వేగిన తర్వాత ఆలు ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలను కూడా వేసాను. అలాగే ఫ్రోజన్ బఠానీని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే మనం కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పూర్తిగా ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి కలుపుకొని అంతా కూడా. తర్వాత మనము కట్ చేసి వాటర్లో వేసి రెడీగా పక్కన పెట్టుకున్న మెంతి ఆకును కూడా మొత్తం ఇందులో వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం వేసుకున్న ముక్కలన్నీ కూడా కాస్త వరకు మగ్గుతాయండి. మరి ఎక్కువగా మగ్గవు, ఒక ట్వంటీ పర్సెంట్ వరకు మగ్గుతాయి. చూడండి, ఇక్కడ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా. ఇక్కడ నేను పచ్చిమిర్చి పేస్ట్ని వేస్తున్నానండి. చూడండి, ఇక్కడ ఒక one and half tea spoon వరకు నేను పచ్చిమిర్చి పేస్ట్ని వేసి అంతా కూడా మిక్స్ చేశాను. అలాగే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పంచదారను కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు, త్రీ కానీ ఫోర్ కానీ విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్కర్లో ఉంచాలండి. ఇప్పుడు కుక్కర్లోని గాలి అంతా నార్మల్గా వెళ్ళిపోయాక మూత తెరిచి చూడండి, ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. మీకు వాటర్ కనుక ఉన్నాయనిపిస్తే మరొక్కసారి ఇక్కడ చూసిన విధంగా పొయ్యి పైన మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి పెట్టండి. ఇందులో వేసే పొడిలే దీనికి టేస్ట్ అండి. ఇక్కడ నేను పల్లి పొడి అలాగే నువ్వుల పొడి రెండు కూడా టీ టీ స్పూన్ అని వేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ పొడి వేయడం వల్ల, అస్సలు స్కిప్ చేయకండి వీటిని మాత్రం. మరొకసారి అంతా మిక్స్ చేసుకోండి పొళ్ళు వేసిన తర్వాత. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కబడుతుంది. అంతే ఫ్రెండ్స్, పూరి చపాతీకి super combination curry, mixed vegetable curry అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి. Thank you for.